Welcome to T G twenty four T V. నేను సుమలత. హనుమకొండ జిల్లా వేలేరు మండలం ఎర్రబెల్లి గ్రామంలోని తండాకు చెందిన భూక్య సమ్మయ్య తండ్రి బాలు గత మూడు నెలల క్రితం తన చిన్న కూతురు మౌనికను ప్రేమ పేరుతో మోసం చేసి వరకట్నం కోసం చిత్రహింసలు పెట్టి తన మరణానికి కారణమైన సహకరించిన వారిపై స్థానిక పోలీస్ స్టేషన్లో, ప్రైవేట్ కోర్టులో మానవ హక్కుల చట్టాన్ని మహిళా కమిషన్, గవర్నర్, ముఖ్యమంత్రిని కలిసి మౌనిక మరణానికి కారకులైన వారిని శిక్షించాలని న్యాయం కోరితే నిలువ నీడను లేకుండా చేస్తాం. ఇంటి స్థలం లేక కులస్తుడైన భూక్య సమ్మయ్య వద్ద ఆరు సంవత్సరాల క్రితం ఉండడానికి ఆశ్రయాన్ని ఇవ్వగా నాలుగు రేకులతో చిన్న గుడిసె వేసుకున్నారు. ఇప్పుడు ఆ గుడిసెను తీసివేయమని స్థలం ఇచ్చిన వ్యక్తిని నన్ను బెదిరించిన బెదిరింపులకు గురి చేస్తున్నారన్నారు.
అంతటితో ఆగక భూక్య అరుణ, రాజాన్ సాంబరాజులు వారి ఇల్లు ధ్వంసమైనదని స్థానిక పోలీస్ స్టేషన్లో తప్పుడు కేసు పెట్టారు. స్థానిక ఎస్ఐ కూడా వారికి ప్రోత్సహిస్తూ నీవు ఏం చేసుకుంటావో చేసుకో అంటూ బెదిరిస్తున్నాడని మౌనిక తండ్రి వాపోయాడు. స్థానికులు ఇదెక్కడి న్యాయమని ప్రశ్నిస్తూ సమ్మయ్యకు న్యాయం చేయాలని గోడును వెళ్లబుచ్చారు.
సరే, ఈయన ల్యాండ్ ఈయనకు లేక ఇల్లు అప్పుడు ఇల్లు స్థలం లేదు ఈయనకు. అయితే తమ్ముడు గిట్లా కట్టుకుంటానంటే సరే కట్టుకోమని చెప్పినాం మేము. అయితే అప్పుడు వీళ్ళు వీళ్ళు వాళ్ళు కలిసే ఉన్నారు. అప్పుడు ఏం పంచాయతీలు లేవు అప్పుడు. అయితే ఈయన బిడ్డ చనిపోగానే చనిపోగానే వీళ్ళ వల్ల చనిపోయిందని వీళ్ళు గొడవలు పడడం వల్ల మేము ఇక నువ్వు ఖాళీ చేపిస్తావా లేదా, ఇల్లు జాగా కొన్నాడు కదా, ఆ ఇల్లు జాగలా పో పోనీయవా, నువ్వు ఇల్లు ఖాళీ చేపి ఖాళీ చేపి అని నన్ను బెదిరిస్తాను సార్.
ఎవరు బెదిరిస్తారు?
బుక్య అరుణ, బుక్య రాజేన్, బుక్య సాంబరాజు.
ఆ, ఏమంటున్నారు?
నీ మీద కేసు పెడతాం, నీ వల్లనే మా ఇంటికాడ ఇది అవుతుంది, దగ్గర ఉన్నాడు కాబట్టి లొల్లులు పెడతాను, ఈ చేతాలని బెదిరిస్తాను సార్.
రోజుల క్రితం.
ఇప్పుడు మూడు నాలుగు రోజుల కింద ఉంది ఈయన ఉండి ఈడ ఈడ ఉండి ఇప్పుడు ఐదు ఆరు సంవత్సరాలు అవుతాను సార్ ఈడ కట్టుకొని. ఆయన ఆడ ఇల్లు జాగుకొని ఒక సంవత్సరం కూడా కాలేదు, ఆరు నెలలు అవుతుంది అంతే. ఆయన భూమి జానుకొని ఈ అమ్మాయి చనిపోగానే ఇక నువ్వు ఆడ నుంచి షట్టర్ తీపిస్తావా లేదా, లేకపోతే నీ మీద కేసు పెడతాం, ఇది పెడతాం అని రోజు బెదిరిస్తాను సార్. ఫోన్ల మీద ఫోన్లు చేస్తాను, నువ్వు తీపిస్తావా తీ తీపివా.
ఇప్పుడు మీరేం చేయబోతారు? ఇప్పుడు మీరేం చేస్తారు?
ఇగో ఆయన బతుకుతాను, ఆయన కొద్దిగా బిడ్డ చనిపోయిందా బాధలు ఉన్నారు. ఆయన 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 స్వతంగా ఉన్నప్పుడు ఆయన ఆయన ఇంటికాడ ఆయన పోతాడు, కానీ నా భూమి అయితే ఎడిపోదు కదా సార్. నన్ను బెదిరించుడు తప్పు అది వాళ్ళది.
అంటే ఇప్పుడు మీరు ఏం చేయబోతున్నారు? మరి బెదిరిస్తున్నారు కదా మిమ్మల్ని.
కేసు పెట్టుకోమని చెప్పిన వాళ్ళు నా మీద పెట్టరాపని చెప్పిన నేను.
ఏ కేసు పెట్టా నేను ఇన్నే ఉండమంటానా, ఇన్నే ఉండు అని అంటానా నేను కూడా. ఆయన ఇల్లు కట్టుకున్నప్పుడు పోతాడు సార్ ఈ నుంచి.
మాది వార్డ్ నెంబరు బానో బానోతు శారద నా పేరు. ఇప్పుడు బుక్యా సమ్మె మీద దౌర్జన్యం అయిందని అరుణ వాళ్ళు కేసు పెట్టిండ్రు. కానీ ఏం కాలేదు. ఇప్పుడు వాళ్ళ మీ ఇల్లుకు ఏం దౌర్జన్యం కాలే, ఏది కాలే. ఇప్పుడు ఉల్టా కే చేసిండ్రు పెట్టినట్టుగా. ఇప్పుడు నేను కూడా సాక్ష్యం ఉన్నా అక్కడ. ఇప్పుడు బుక్యా అరుణలకు ఇల్లు కాలే, ఏది కాలే, ఇల్లు కూలగొట్టలే, ఏం కూలగొట్టలే. ఇప్పుడు మా మా వాళ్ళ మీద దౌర్జన్యం ఉట్టిగానే కేసు పెట్టిర్రు సారు. ఇది అయితే న్యాయం కాదు. ఇప్పుడు ఇప్పుడు న్యాయం చేసేటట్టు మీరు మాకు కొంచెం సలహా చేయాలి సార్ అని నేను చెప్తున్నాను నా ఇష్టపూర్తిగా.
పేరు బుక్కే వెంకటేశం, ఎర్రబెల్లి గ్రామ తండా. ఇది ఏంటంటే మూడు నెలల క్రితం అమ్మాయి బుక్కే సమ్మయ్య బిడ్డ చనిపోవడం జరిగింది. దానికి మేము పిటిషన్ ఇచ్చినా కూడా అప్పటి నుండి ఎస్ఐ గారు ఇప్పటి వరకు స్పందించడం లేదు. దానికి మేము హైకోర్టుకు, ఉమెన్ కమిషనర్ వరకు, మేము సిపి దగ్గరికి, కలెక్టర్ వరకు, మళ్ళీ ప్రైవేట్ కేసు కూడా వేసినాం. వేసిన తర్వాత అవి అన్నీ తెలుసుకొని తెలుసుకొని ఇల్లు దౌర్జన్యంగా పలగొట్టిర్రు, అక్కడ వరి కోత కోయనిస్తలేరు అని మళ్ళా ఉల్టా మా మీద, మా అన్న మీద ఏమో కేసు పెట్టి మళ్ళీ ఈయనకే ఉల్టా మేము నువ్వు ఏం చేసుకుంటావు, నువ్వు ఎక్కడికి పోయి ఏం చేసుకుంటావు చేసుకో, నాకెట్లా కేసు పెట్టినావో నీకు కూడా నేను కేసు, నేను పోకముందు నీకు కేసు జైలుకు పంపే వరకు నేను పోనని ఎస్ఐ గారు చెప్పడం జరుగుతుంది. మేము ఆ ఎస్ఐ గారి దగ్గరికి కూడా మేము పో పోకపోతూ నిన్న వచ్చి మా ఇంటికి ఆ రేకులకు ఒక పిటిషన్ లెక్క ఒక అప్లికేషన్ అంటబెట్టిర్రు. అంటు పెడితే ఇది నా మీద నా ఇంటికి ఎందుకు అంటు పెట్టిర్రు, ఈ సలహా ఏంటిది అనేది మేము వేలేరుకి వెళ్ళడం జరిగింది. వేలేరుకి వెళ్తే ఆ ఎస్ఐ గారు ఏమంటుండంటే, నువ్వు నీకు నేను బరాబర్ కేసు పెడతా, నీకు జైలుకు పంపిస్తా, నా మీద ఎట్లా పెట్టినావు నువ్వు అని చెప్తుండు సార్. అయితే మేము నాలుగో తారీఖు రోజు మేము సిఐ గారి దగ్గర ఈ కేసు ఇట్లా జరుగుతుంది, ఇల్లు ఖాళీ స్థలం ఇక్కడ నుండి రేకులు బిక్కోపోవాలి అని ఇక్కడ ప్రచారం జరుగుతుంటే మేము సిఐ గారికి పిటిషన్ ఇచ్చడం ఇవ్వడం జరిగింది. సిఐ గారు అక్కడ పిటిషన్ తీసుకొని ఎస్ఐ గారికి ఒక పిటిషన్ ఇవ్వమంటే ఇద్దరు కానిస్టేబుల్ ఇక్కడికి వచ్చి కూడా అన్నీ ఎంక్వైరీ చేసుకున్న తర్వాత కూడా మళ్ళీ ఈ నువ్వు నీకు కేసు అవుతుంది, కేసు నువ్వు తిరిగే వరకు నేను ఇడిచిపెట్టా అని చెప్తుండు సార్. ఇందులో ఈ సిఐ గారు న్యాయం చేస్తారా లేకుంటే ఎస్ఐ గారు న్యాయం చేస్తారా? మా పిటిషన్కు ఎలాంటి రెస్పాన్స్ లేదు. మేము మూడు సార్లు ఇచ్చిన పిటిషను, ఆ మూడు సార్లకు ఎలాంటి ఒక స్టాంప్ వేసి ఇవ్వలేదు, ఒక రిసిప్ట్ ఇవ్వలేదు, ఏది ఇవ్వడం లేదు. వాళ్ళు ఇచ్చిన దానికి వాళ్ళు ఇచ్చిన దానికి రెస్పాన్స్ తొందరగా తీసుకుంటాడు. మరి ఒకవేళ న్యాయం చేయక చేయనని అంటే మేము వదిలిపెట్టుకుంటాం ఈ కేసును. ఈ ఎస్ఐ గారు మరి ఈయనకు తీసుకుపోయి వాళ్ళ భార్యాభర్తలకు ఇద్దరికి జైలుకు పంపిస్తే వాళ్ళే ఉండిపోతారు. ఆయనకి ఇల్లు స్థలం లేదు, ఏం లేదు కదా. ఇక వాళ్లకు ఈ ఇంటి స్థలం వాళ్ళకు ఎందుకు బెదిరింపులకు గురి చేస్తుండు, నేను వాళ్ళకు ఎక్కడ నుండి పీకిస్తారా పీకియారా అని ఎందుకు చెప్తుండ అనేది మాకు ఒకటి న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం సార్.